Hi friends, welcome to another cooking vlog. ఈరోజు మన రెసిపీ రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరి అంటే అందరికీ ఇష్టమే కదా. దీన్ని ఎంత సింపుల్గా చేశానో ఒకసారి చూడండి. ముందుగా నేను ఒక చిన్న ప్యాన్ తీసుకున్నాను. దానిలో కొంచెం నెయ్యి వేసి మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించండి. నేను ఇక్కడ కాజు అండ్ కిస్మిస్ అయితే తీసుకున్నాను. వాటిని ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోండి. నేను ఇదే ప్యాన్లో ఒక గ్లాసు సూజీ రవ్వ తీసుకున్నాను. ఉప్మా రవ్వ అండి. ఉప్మా రవ్వ అందరిలోనూ ఉంటుంది కదా, అదే ఉప్మా రవ్వతోనే చేస్తున్నాను. ఈ ఉప్మా రవ్వను ఎర్రగా దోరగా వేయించండి. చాలా తొందరగా ఇది కలర్ మారిపోతుంది. సో మీరు కంటిన్యూస్గా వేపుతూ ఉండండి. ఇది బాగా వేగి రంగు మారి మంచి సువాసన వచ్చే వరకు వేయించండి. నేను ఇందులోనే ఇప్పుడు ఇంకొక స్పూను గీ అయితే వేసాను. మీరు గీ ఎంత వేసుకున్నా చాలా బాగుంటుంది. నేనైతే షుగరు గీ లిమిటెడ్గానే వేసాను. ఇందులో ఒకే ఒక గ్లాసు సూజీ రవ్వ తీసుకున్నాను. నేను ఇప్పుడు 2-3 స్పూన్స్ గీ అయితే వేసాను. అది పూర్తిగా వేగిన తర్వాత ఒక గ్లాసుకి 3 గ్లాసులు చొప్పున వాటర్ వేసాను. వాటర్ వేసి బాగా కలపాలి. ఎక్కడ ఉండలు లేకుండా అంతా పట్టేలా, వాటర్ అంతా అబ్జర్వ్ చేసేలా కలపాలి. మనం నేతిలో వేయించుకున్నాం కనుక ఉండలు ఎక్కువగా కట్టదు. జాగ్రత్తగా కలుపుకుంటే కలిసిపోతుంది. అంతేనండి. బాగా కలిపేస్తే ఒక 2-3 మినిట్స్లోనే ఇది కుక్ అయిపోతుంది. సూజీ రవ్వ చాలా తొందరగా కుక్ అయిపోతుంది. చూసారా, కుక్ అయిపోయింది. అప్పుడే అంత ఒక పారిడ్జ్ కన్సిస్టెన్సీ వచ్చేసింది. నేను ఇప్పుడు దీనిలో 1 గ్లాసు షుగర్ వేస్తున్నాను. షుగర్ ఇంకొంచెం ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం షుగర్ తక్కువ తింటాను. సో షుగర్ 1 గ్లాస్ వేసుకున్నాను. మీరు 1.5 వరకు కూడా వేసుకోవచ్చు. ఇంకొంచెం నెయ్యి వేసుకుని కొంచెం షుగర్ ఎక్కువ వేసుకుంటే ఇంకొంచెం లూజ్ కన్సిస్టెన్సీ కూడా వస్తుంది. నేనైతే కొంచెం గట్టిగా ఉండేటట్టు చేశాను. నేను షుగర్ వేసిన గ్లాస్లోనే కొంచెం వాటర్ వేసి కొంచెం కలర్ వేసి మళ్ళీ ఇందులో వేసాను. కొంచెం కలర్ ఉంటే బాగుంటుందని ఆరెంజ్ కలర్ అయితే వేసాను. మీకు నచ్చిన కలర్ అయితే వేసుకోండి. నేను చాలా లైట్గా యాడ్ చేశాను. చూడండి, ఒక లైట్ ఎల్లోయిష్ కలర్ వచ్చేసింది కదా. అంతేనండి. బాగా కలిపి నేను ఇందులో ఇంకొక స్పూన్ గీ అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకో 2-3 స్పూన్స్ గీ అయినా సరే వేసుకోవచ్చు. మీరు ఇప్పుడు దీనిలో ఇలాచీ పౌడర్ అయితే వేయండి. నేను వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. అంతే, ఒకసారి బాగా ఉడికిందో లేదో టెస్ట్ చేసి సర్వ్ చేసుకోవడమే. నేను ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు క్యాజులు అయితే వేసాను. జీడిపప్పు కిస్మిస్ అయితే వేయించి తినేయడమే.